ప్రేమానే మాయలో చిక్కుకున్న సోదరి, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, ప్రేమానే మాయలో చిక్కుకున్న సోదరి, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై.
దండాలయ్య గారు, మీ దగ్గర ఏదైనా చిన్న పని ఉంటే ఇప్పించండి. ఎంత కష్టమైన పనైనా చేస్తానండి.
లేదు రంగయ్య, నువ్వు ఏ పని చేయలేవు. ఇంత పని చేయడానికి నీ దగ్గర తగిన ఓపిక లేదు. వెళ్ళు రంగయ్య, వెళ్ళు, నా మాట విను.
అలా కాదు అయ్యగారు, ఎంత కష్టమైన పని అయినా పర్లేదండి. నా కూతురు కోసం నేను కష్టపడతాను. నా రక్తాన్ని చెమటగా మార్చైనా సరే నా బిడ్డ కోసం కష్టపడతాను. నా బిడ్డ పట్నంలో గొప్ప చదువు చదువుతుంది అయ్యగారు. ఆమె చదువు మన గ్రామంలో ఉపయోగపడాలని ఎన్నో కలలు కన్నాను అయ్యగారు. ఆమె కోసం నేను కష్టపడతానండి.
సరే, అయితే ఇక్కడున్న కట్టెలు కొట్టు.
అలాగే అయ్యగారు.
తల్లిదండ్రులు కలలుగని రెక్కలు ముక్కలు చేసుకుని, తల్లిదండ్రులు కలలుగని రెక్కలు ముక్కలు చేసుకుని,
ఆ ఏసయ్యా, ఈ నొప్పి భరించలేకపోతున్నాను నాయనా.
నాన్న, పరీక్షలకు ఫీజు కట్టాలి, అలాగే హాస్టల్కి కూడా డబ్బులు కట్టాలి. అర్జెంటుగా ఐదు వేలు పంపించండి, లేకపోతే చదువుకు అంతరాయం కలుగుతుంది. ఇట్లు మీ కుమార్తె.
ప్రభువా, నాకు సహాయం చేయండి నాయన, నాకు శక్తిని దయచేయండి నాయన.
రక్తము చెమటగా మార్చుకొని నీపైన ఆశలు పెట్టుకొని నిన్ను చదివిస్తే పట్టణం పంపిస్తే, ప్రేమకు లోబడి బ్రతుకులో నీవు చెడి, ప్రేమకు లోబడి బ్రతుకులో నీవు చెడి.
ఏంటి, ఎన్ని రోజుల నుండి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడం లేదు? అంటే తన చేతిలో నేను మోసపోయానా? అయ్యో, ఎంత పని జరిగింది.
కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, ప్రేమానే మాయలో చిక్కుకున్న సోదరి, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై.
బాబు రాజేష్, ఏంటి నువ్వు చేస్తున్న పనులు? ఈ లోక ప్రేమలో పడి నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నువ్వు దేవుని సేవ చేయాలి. నీవు అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తాడు. ఇరుకులు ఇబ్బందుల నుండి నిన్ను విడిపించాడు. ఆయన చేసిన మేలు మరువకు. ఆయన తన కుమారుని రక్తం ద్వారా నిన్ను కొన్నాడు. ఆయనను విడిచిపెడితే కష్టాల పాలైపోతావు. నిత్య జీవానికి బదులు నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త.
ప్రభు ప్రేమను వదులుకొని ఈ లోకాశలు హత్తుకుని, ప్రభు ప్రేమను వదులుకొని ఈ లోకాశలు హత్తుకుని, యేసయ్య క్షమను వలదని దేవుని పిలుపును కాదని నీవు జీవిస్తే, తనువును చాలిస్తే, నరకము చేరుకొని అగ్నిలో కూరుకొని, నరకము చేరుకొని అగ్నిలో కూరుకొని, కొన్న తండ్రి కలలకు దూరమై కష్టాల కడలికి చేరువై, కొన్న తండ్రి కలలకు దూరమై కష్టాల కడలికి చేరువై.
మొన్న ఓఎన్జీసీలో ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాను రా. అది అకౌంట్లో అయ్యి ఇప్పుడు చూడాలి. ఏంటిది ఇక్కడ తిరుగుతుంది? ఎవడరా నువ్వు? నా కూతురు వెనకాల తిరుగుతున్నావు?
డాడీ, అతన్ని ఏం చేయొద్దు డాడీ.
ఏయ్ నువ్వు పక్క పో.
ఏమండి, ఒకసారి నా మాట వినండి. మీ అమ్మాయి అది కాదండి, నా మాట వినండి ఒకసారి.
ఆగండి డాడీ, నేను మాట్లాడతాను.
సరే సరే మాట్లాడు.
ఎవడ్రా నువ్వు మా చెల్లి వెనకాల తిరుగుతున్నా?
ఈడు ఇలా అడిగితే చెప్పడరా, నాలుగు తన్నితప్పుడు చెప్తాడు.
ఏమండి, అది కాదండి, మీ అమ్మాయి నన్ను కొట్టొద్దండి.
డాడీ, అతన్ని ఏం తప్పులేదు డాడీ.
ఒకసారి నా కూతురు వెనకాల తిరిగితే నీ ప్రాణాలు దక్కవు. రండ్రా రాయ్, చెల్లిని తీసుకునిరా.
డాడీకి అవమానం తీసుకొచ్చావు కదా, రా నీ పని చెప్తాను.
రాజేష్లా ఉన్నాడేంటి? ఇదేంటి ఇలా దెబ్బలు తగిలి ఉన్నాయి? వారు కొట్టేసుంటారా? వీళ్ళ డాడీకి వెంటనే ఫోన్ చేయాలి.
హలో అంకుల్, నేను సుధీర్ని.
ఆ చెప్పు బాబు.
మీ అబ్బాయి గేల్ ఆఫీస్ సెంటర్ దగ్గర రక్తపు మడుగులో పడి ఉన్నాడు, తొందరగా రండి అంకుల్.
ఏం బాబు ఏమైంది?
ఏమో అంకుల్, నేను వచ్చేటప్పటికి ఎవరో నలుగురు రౌడీలు ఒక అమ్మాయిని తీసుకుని వెళ్తున్నారు అంకుల్. మీరు తొందరగా రండి అంకుల్.
నేను వెంటనే వస్తున్నాను బాబు. ఒరే రాజేషు, ఇలాంటి పనులు చేయకూడదని నీకు ఎన్నోసార్లు చెప్పానురా, కానీ నువ్వు వినకుండా ఆ పనులు చేసి చివరకు నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు కదరా.
డాడీ అది కాదు డాడీ, నేను ఆ అమ్మాయి తాలూకా తాలూకా.
అయ్యో.
ప్రేమానే మాయలో చిక్కుకున్నా సోదరా, కన్న తండ్రి కలలకు దూరమై కష్టాల కడలికి చేరువై, కొన్న తండ్రి కలలకు దూరమై కష్టాల కడలికి చేరువై.
ప్రియ సహోదరులారా, ఈ నాటకాన్ని చూశారు కదా. ఈ నాటికలో ఈ లోక ప్రేమ, ఈ లోక వైభోగం, ఈ లోక ఆశలు అన్నీ ఉన్నాయి. తల్లిదండ్రులను మోసం చేయడం, మనల్ని మనం మోసం చేసుకోవడం, ఆవేదన, ఆక్రందన అంశాలతో పాటు ఈ జీవితం ఈ నాటికలో చూశాము. ఈ జీవితం ఎంతో అద్భుతమైంది, మరెంతో విలువైంది, స్వల్పమైంది కూడా. ఈ బ్రతుకు ఒక పరమార్థం ఉంది. అది తెలుసుకోకపోతే ఈ జీవితానికి అర్థమే లేదు, సరికదా వ్యర్థమైపోతుంది. నిజరక్షకుడైన క్రీస్తు యేసును సంపాదించుకోవడమే మనందరి కర్తవ్యం. అది కాకుండా ఈ లోక ప్రేమ, ఈ లోక సొగసు, సోయలు మరియు లోక ఆకర్షణలతో ఉంటే మన ఘోర అంతానికి మనమే ఉత్తరవాదులమవుతాం. Happy Christmas.